ఆంధ్రప్రదేశ్లో స్థానిక సంస్థల ఎన్నికల షెడ్యూల్ కంటే 3 నెలల ముందుగానే జరగనున్నాయి. ఈ మేరకు రాష్ట్ర ఎన్నికల సంఘం ఇప్పటికే సన్నాహాలు ప్రారంభించింది. చట్ట ప్రకారం స్థానిక సంస్థల ఎన్నికలను 5 ఏళ్ల పదవీ కాలం ముగియటానికి 3 నెలల ముందే నిర్వహించే వెసులుబాటు ఉంది. ఆ నిబంధనల ఆధారంగా ఎన్నికల కమిషన్ 2026 జనవరిలో ఎన్నికలు జరపాలని నిర్ణయించింది. రాష్ట్ర ఎన్నికల కమిషనర్ నీలం సాహ్ని ఈ విషయమై పంచాయతీరాజ్, పురపాలక శాఖల కమిషనర్లకు లేఖలు పంపి ఏర్పాట్లు వెంటనే మొదలు పెట్టాలని ఆదేశించారు. ప్రస్తుత పదవీకాలం ముగింపు తేదీలు. ప్రస్తుత సర్పంచుల పదవీకాలం 2026 ఏప్రిల్లో ముగియనుంది. అదే సమయంలో నగరపాలక సంస్థలు, పురపాలక సంస్థలు, నగర పంచాయతీల్లోని కార్పొరేటర్లు, కౌన్సిలర్ల పదవీకాలం 2026 మార్చిలో పూర్తవుతుంది. అంటే ఈ రెండు కీలక స్థానిక సంస్థల పదవీ కాలాలు మధ్య పెద్ద తేడా లేదు. కాబట్టి పదవీకాలం పూర్తయ్యే లోపు ఎన్నికల ప్రక్రియ ముగించేందుకు ఇప్పటి నుంచే ప్రణాళికలు వేయాలని ఎన్నికల సంఘం నిర్ణయించింది. ఎన్నికల కమిషనర్ లేఖ ప్రకారం ఎన్నికల నిర్వహణకు షెడ్యూల్ ఇలా. ఎన్నికల నిర్వహణ కోసం రాష్ట్ర ఎన్నికల కమిషనర్ ఎప్పటి నుంచే ఏర్పాటును మొదలుపెట్టింది. 2025 అక్టోబర్ 15వ తేదీ లోపు వార్డుల పునర్విభజన, రిజర్వేషన్ల ప్రక్రియ పూర్తి చేయాలి. అక్టోబర్ 16 నుంచి నవంబర్ 15 తేదీలోపు వార్డుల వారీగా ఓటర్ల జాబితాను సిద్ధం చేసి ప్రచురించాలి. నవంబర్ 1 నుంచి 15 లోపు ఎన్నికల అధికారుల నియామకం జరగాలి. నవంబర్ 16 నుంచి 30 తేదీ లోపు పోలింగ్ కేంద్రాలు ఖరారు చేసి ఈవీఎంల సేకరణ సిద్ధం వంటి ప్రక్రియలు పూర్తి చేయాలి. డిసెంబర్ 15వ తేదీ లోపు రిజర్వేషన్లను ఖరారు చేయాలి. డిసెంబర్ చివరి వారంలో రాజకీయ పార్టీల సమావేశాలు జరిపి సూచనలు స్వీకరించాలి. 2026 జనవరిలో ఎన్నికల నోటిఫికేషన్ విడుదల చేసి అదే నెలలో పోలింగు జరిపి ఫలితాలు ప్రకటించాలి. ముందస్తు ఏర్పాట్లు ప్రాముఖ్యత. స్థానిక సంస్థల ప్రజల సమస్యలను ప్రత్యక్షంగా పరిష్కరించే వేదికలు. సర్పంచులు, కార్పొరేటర్లు, కౌన్సిలర్లు స్థానిక స్థాయిలో అభివృద్ధి పనులకు నిర్దేశితం చేస్తారు. వీరి పదవీకాలం పూర్తయిన తర్వాత ఖాళీ ఏర్పడకుండా ఎన్నికలు ముందుగానే జరపడం వల్ల పరిపాలనలో అంతరాయం ఉండదు. కొత్తగా ఎన్నికైన సభ్యులు సమయానికి బాధ్యతలు స్వీకరించి అభివృద్ధి కార్యక్రమాలు నిరంతరాయంగా కొనసాగించగలరు. రాష్ట్ర ఎన్నికల సంఘం ఈసారి మరింత పారదర్శకంగా, సజావుగా ఎన్నికలు నిర్వహించేందుకు ప్రణాళికలు వేసింది. ఓటర్ల జాబితాల ఖచ్చితత్వం, రిజర్వేషన్ల స్పష్టత, పోలింగ్ కేంద్రాల సమగ్ర ఏర్పాట్లు, ఈవీఎంలు సమయానికి అందుబాటులో ఉండేలా చర్యలు తీసుకోవాలని ఇప్పటి జిల్లా స్థాయి అధికారులకు సూచనలు చేసింది. ఈ నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్లో స్థానిక సంస్థల ఎన్నికలు 2026 జనవరిలో జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి.
అక్టోబర్ 2025 నుంచే సన్నాహాలు ప్రారంభించి డిసెంబర్లోనే అన్ని ఏర్పాట్లు పూర్తి కానున్నాయి. ఈ విధంగా ఎన్నికల సంఘం ప్రణాళిక వల్ల స్థానిక సంస్థల పాలనలో ఎటువంటి ఖాళీ లేకుండా ప్రజాస్వామ్య వ్యవస్థ నిరంతరాయంగా కొనసాగుతుందని ప్రజలు అభిప్రాయపడుతున్నారు. ఇది నేటి వీడియో. ఈ వీడియో చూసిన మీరు తప్పనిసరిగా లైక్ చేయటం మర్చిపోవద్దు. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో మరికొంతమందికి రికమెండ్ చేయడం జరుగుతుంది కాబట్టి చూసిన వారు తప్పనిసరిగా లైక్ చేయండి. ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తూనే ఉండండి Sage Media. అందరికీ ధన్యవాదాలతో మీ కుటుంబరావు.